అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకరావు. యాక్చువల్లీ సీఎంగా ఉన్నంత కాలం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి డిప్లొమాటిక్ పాస్పోర్ట్ అనేది ఉంది. సో ఈ నేపథ్యంలో ఆయన లండన్ అంటే లండన్, ఎక్కడికి కావాలంటే అక్కడికే వెళ్ళొచ్చేవారు. కానీ ఇప్పుడు పదవి పోవడంతో ఇప్పుడు ఆ పాస్పోర్ట్ కూడా రద్దయిపోయింది. ఈ క్రమంలో ఆయన విదేశాలకు వెళ్ళడం కోసం అని చెప్పేసి ఆయన ఏం అడుగుతున్నారు అంటే పాస్పోర్ట్ కావాలి అని చెప్పేసి కోర్టులో పిటిషన్ వేసుకున్నారు. ఓకే తీసుకోమన్నారు. కానీ ఇప్పుడు పాస్పోర్ట్ తీసుకోవాలంటే ఎన్ఓసి కావాలి. ఇప్పుడు ఆయనకి ఎన్ఓసి కష్టాలు మొదలయ్యాయి. అసలు దీన్ని ఎలా చూడాలి? ఎందుకు ఈరోజు జగన్మోహన్ రెడ్డికి పరిస్థితి వచ్చింది? అసలు ఎన్ఓసి వస్తుందా రాదా? ఇలాంటి విషయాలు మనతో డిస్కస్ చేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అండ్ పన్నెండు గంటల పాటు నాన్ స్టాప్ గా మాట్లాడి వరల్డ్ బుక్ రికార్డు బద్దలు కొట్టిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన కొత్త రవీంద్రబాబు గారు ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ప్రస్తుతం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి పాస్పోర్ట్ కష్టాలు మొదలయ్యాయా? అసలు ఆయనకి ఎన్ఓసి వస్తుందా రాదా? ఏమంటారు మీరు?
సి జగన్మోహన్ రెడ్డి గారికి కాదు, ఎవరికైనా పాస్పోర్టు నా హిస్టరీ బ్యాక్గ్రౌండ్ ఎన్ఓసి ప్రాబ్లం లేకుండా ఉంటే ఎవరికైనా పాస్పోర్ట్ వస్తుంది.
ఉమ్.
కాకపోతే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి గారికి వచ్చిన సమస్య ఏంటంటే, ఆయన గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డిప్లొమాట్ పాస్పోర్ట్ ఉంది.
ఉమ్.
ఎప్పుడైతే ముఖ్యమంత్రి పదవి పోయిందో ఆ పాస్పోర్ట్ క్యాన్సిల్ అవుతుంది. సో ఇప్పుడు ఆయన లండన్ పోవాలని డిసైడ్ చేసుకున్నాడు. ఎందుకు ఏంటో మనకు తెలియదు. ఏం బిజినెస్ లావాదేవీలు ఉన్నాయో, పర్సనల్ లావాదేవీలు ఉన్నాయో మనకు తెలియదు.
ఉమ్.
అయితే ఇప్పుడు మళ్ళీ పాస్పోర్ట్కి ఫ్రెష్గా అప్లై చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు వేరే ఏ రాజకీయ నాయకుల మీద అన్ని కేసులు లేవు.
ఉమ్.
ఆ కేసులు కూడా మామూలు కేసులు కాదు, మనీ లాండరింగ్ కేసులు, ఈడీ సిబిఐ కేసులు. ఇంత పెద్ద ఎత్తున కేసులు ఆయన మీద రిజిస్టర్ అయి ఉన్నప్పుడు, ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు, కేసులు విచారణలో ఉన్నప్పుడు, ఆయన మళ్ళీ పాస్పోర్ట్ ఎక్స్టెన్షన్ కోసం విదేశాలకు వెళ్ళటానికి అడిగినప్పుడు, ఈరోజు బుక్ చేసుకున్నాడు, పాస్పోర్ట్ రాలేదు, పోస్ట్ పోన్ అయింది.
ఉమ్.
సో మళ్ళీ ఆయన పాస్పోర్ట్కి అప్లై చేసుకున్నప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎన్ఓసి కావాల్సిన అవసరం ఉంది. సో అది ఇప్పించండి, తొందరగా స్పీడప్ చేయండి, ఎక్స్పెడైట్ the process అని ఆయన లంచ్ మోషన్ పిటిషన్ కోర్టులో వేయటం జరిగింది.
ఉమ్.
సో ఇది ఏదేమైనప్పటికీ ఒక నేరస్తుడిగా కేసులు ఆయన మీద జరుగుతున్నప్పుడు విచారణ, పాస్పోర్ట్ ఎన్ఓసి పోలీసు వాళ్ళు ఇవ్వటం అనేది అంత చిన్న విషయం కాదు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి పదవిలో లేరు కాబట్టి ఆ విధంగా ఆయనకి పాస్పోర్ట్ రావటం అనేది చిన్న విషయం కాదు. ఆయన ఎందుకు ఈ ప్రోగ్రామ్ ప్లాన్ చేసుకున్నారో ఆయనకు అన్నీ తెలుసు, ఇది చిన్న విషయం కాదని. ఎన్ఓసి లేకుండా పాస్పోర్ట్ ఇవ్వరు. మరి కోర్టు జడ్జిమెంట్ టూ త్రీ డేస్లో మళ్ళీ పోస్ట్ పోన్ చేసినట్టున్నారు.
ఉమ్.
ఆ విధంగానైనా ఒకవేళ మళ్ళీ ఎక్స్టెన్షన్ పాస్పోర్ట్ ఇస్తే ఆయన వెళ్ళటానికి వీలుంటుంది, లేకపోతే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉండి ఈ బురద రాజకీయాలు చేసుకుంటూ ఉండవలసి వస్తుంది.
అయితే సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఆ విదేశాలకు వెళ్లాల్సిన అవసరం ఏముంది అంటారు? అంటే ఒక విధంగా పార్టీని ఇంకా వదిలేసి భూస్థాపితం చేసి ఇంకా అక్కడే ఉండాలి అనుకుంటున్నారు అనుకోవచ్చా, లేదంటే కనుక తిరిగి వచ్చే ఉద్దేశం ఉంటుందా? ఎందుకంటే ఐదేళ్ల పాటు ఈయన అడగడం అనేది ఈ రోజు ఆశ్చర్యానికి గురి చేస్తుంది, ఎన్నో ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. సో కారణాలు ఏమై ఉండాలి?
ఆయన పార్టీ బంద్ చేసి, దుకాణం బంద్ చేసి విదేశాల్లో సెటిల్ అవుతాడు అని నేను అనుకోవట్లేదు.
ఓకే,
ఎందుకంటే పార్టీ నడిపిస్తాడు, ఫ్యూచర్ ఆయన డిసైడ్ చేసుకున్న మార్గం, వ్యాపకం, వృత్తి, రాజకీయం, పార్టీ నడిపించడం.
అయితే కేసుల గురించి, కేసుల మీద నుండి తప్పించుకోవడం, అరెస్టుల నుండి తప్పించుకోవడం కోసం ఇదంతా?
కేసుల గురించి అని మనం అంటున్నాం. వాళ్ళ పార్టీ నాయకులు, ముఖ్యమైన నాయకులు ఒక లైన్లో క్యూలో ఉండి రకరకాల కేసుల్లో అరెస్ట్ అవుతా ఉన్నారు, రకరకాల కారణాల వల్ల, రకరకాల నేరాలు చేసిన, గతంలో చేసిన నేరాల మీద ఈ లైన్లో క్యూలో వాళ్ళందరూ అరెస్ట్ అవుతున్న నేపథ్యంలో వాళ్ళందరూ వచ్చి జగన్ ఇంటి దగ్గర లైన్ కట్టారు.
అవును.
ఏదో ఒక విధంగా వాళ్ళకి హెల్ప్ చేయమని, అది న్యాయ సహాయమా, ఫైనాన్షియల్ సహాయమా, లేకపోతే అది కోర్టు కేసుల నుంచి అవాయిడ్ చేయటమా, ఈ విధంగా అక్కడ ఇంటికి లైన్ కట్టారు. సో వాళ్ళకి ఏ విధంగానూ జగన్ సహాయపడే పరిస్థితి లేదు, వాళ్ళని కలవటానికి కూడా ఇష్టపడని పరిస్థితి ఉంది. సో ఇక్కడ ఈ ఇబ్బందుల కారణం ఒకటి అయి ఉండొచ్చు. రెండోది, ఆ క్యూ లైన్ లో మిగతా నాయకులు, ముఖ్య నాయకులు క్యూ లైన్ లో ఉన్నప్పుడు ఈయన వంతు ఎప్పుడు వస్తుందో తెలవని పరిస్థితి. అన్ని ఇప్పుడున్న ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఒక లీగల్ గా సిస్టమేటిక్ గా వెళ్ళిపోతా ఉంది, ఎక్కడా ఇల్లీగల్ గా గతంలో చేసిన ప్రభుత్వం లాగా చేయకుండా. సో ఈయన మీద ఆ భారీ అటువంటి విపత్తు నుంచి ఈయన తప్పించుకునే మార్గం కొంతకాలం పాటు ప్రశాంతంగా లండన్ వెళ్ళటమా ఒక రీజన్ అయి ఉండొచ్చు. రెండోది, లండన్లో ఈయనకి సంబంధించిన వ్యాపార లావాదేవీలు కూడా ఉన్నాయని చెప్పి మనకు వార్తలు అందుతున్నాయి. అది హోటల్స్ బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ చేశారని, సో అవి చూసుకోవడానికి అయి ఉండొచ్చు. ప్రస్తుతం ఇక్కడ ఉండటానికి అనుకూల పరిస్థితులు ఈయనకి సహకరించట్లేదు కాబట్టి కొంతకాలం రెస్ట్ కట్ వెళ్తున్నారా అని అనుకుంటున్నా కానీ ఇక్కడ దుకాణం బంద్ చేసి అక్కడే సెటిల్ అవుతాడని అనుకోవట్లేదు.
అంటే వీళ్ళందరికీ సమాధానం చెప్పలేక ఇటు మళ్ళీ ఎక్కడ తన వంతు వస్తుందో, తన వంతు రావడానికి ముందే విదేశాలకు వెళ్ళిపోతే ఈ గోలంతా ఉండదు కదా అన్న ఉద్దేశం అయితే
ఎస్, ఈ ప్రెజర్ నుంచి తలదాచుకునే తాత్కాలిక ఉపశమనంలో మార్గంగా అయ్యి ఉండొచ్చు అని నేను అభిప్రాయపడుతున్నా.
అయితే మరి ఈ ఉపశమనం ఆయనకు లభిస్తుంది అనుకుందామా మరి?
లభిస్తుందా అని అనుకోలేము, ఎందుకంటే సబ్జెక్టు కండిషన్, ఎన్ఓసి ఇస్తే తప్ప పాస్పోర్ట్ రాదు, పాస్పోర్ట్ వస్తే తప్ప ఈయన విదేశాలకు వెళ్ళలేరు.
ఎస్, అవును.
దీనికి లింక్ ఉంది కాబట్టి ఆయన పరిస్థితి గందరగోళమైన పరిస్థితిలో ఇరుక్కున్నారు.
అంటే గతంలో కూడా లండన్ వెళ్ళడం, లండన్ లో లండన్ వెళ్ళినప్పుడు ఇక్కడ కొన్ని ఇన్సిడెంట్స్ ని మనం చూసాము, కొన్ని కొన్ని దాడులు లాంటివి కూడా మనం చూసాము. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇప్పుడు ఒకవేళ ఎన్ఓసి వచ్చి లండన్ వెళ్తే మళ్ళీ ఇన్సిడెంట్స్ ఏపీలో చూసే ఛాన్సెస్ ఉంటాయా మళ్ళీ?
అట్లానే అనలేం. ఇప్పుడు గతంలో లండన్ అని మీరు ప్రస్తావించారు, మనకు వస్తున్న సమాచారం ఏంటంటే గతంలో లండన్ వెళ్ళిన సందర్భం వాళ్ళ డాటర్స్ని చూడటానికని ఒక వార్త ఆయన స్వయంగా చెప్పడం జరిగింది. కానీ కొంత సమాచారం ఏం వినిపిస్తుందంటే వాళ్ళ పిల్లలు లండన్లో రాడిసన్ హోటల్లో ఒకటి బిజినెస్ స్టార్ట్ చేశారు, ఆ బిజినెస్ ఇనాగరేషన్కో దాని బిజినెస్ ఇంప్రూవ్మెంట్కో ఆయన వెళ్ళారని కూడా ఒక వార్త వస్తుంది. సో ఫ్రీక్వెంట్గా లండన్ వెళ్ళటానికి కారణం బిజినెస్ లావాదేవీలు అయి ఉండి ఉండొచ్చు.
ఆ రీజన్ కూడా ఉండి ఉండొచ్చు. ఇప్పుడున్న పరిస్థితులు ఇలా ప్రతికూలంగా ఉన్న నేపథ్యంలో ఆయన ఆ మార్గాన్ని తలదాచుకోవటం కోసం, తాత్కాలిక ఉపశమనం కోసం సెలెక్ట్ చేసుకొని ఉండి ఉండొచ్చు.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు అనుకోవచ్చా, లేదంటే ఆయన పార్టీలో ముఖ్య నేతలు కూడా కొంతమంది ఉన్నారు, వారు కూడా నెక్స్ట్ ఇలాంటి టూర్స్ ప్లాన్ చేసుకుంటారు? ఎందుకంటే మనం వైఎస్ఆర్సీపీలో చూస్తే కేసు ఎవరి మీద అయితే నమోదవుతుందో వాళ్ళు వరుసగా విదేశాలకు పారిపోవడానికి ట్రై చేయడం, పోలీసులు వెళ్ళి పట్టుకోవడం, ఇదే మనం చూస్తూ వస్తున్నాము.
లే, ఇప్పుడు ముఖ్య అనుచరుల మీద ఎవరి మీద అయితే కేసులు ఉన్నాయో, మాజీ ఎంపీ ఒక అతను దొరికారు. ఇంకా కొంతమంది లాస్ట్ టైం ఎమ్మెల్యేగా పోటీ చేసిన అవినాష్ అన్న అతను విదేశాలకు వెళ్లే ప్రయత్నంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ఇమిగ్రేషన్ అధికారులు పట్టుకొని వెనక్కి పంపించారు.
అవును అవును
సో వీళ్ళు ఏంటంటే ఈ కేసుల నుంచి ఎస్కేప్ అవటం కోసం, జోగి రమేష్ విషయం కావచ్చు, ఈ కేసుల నుంచి ఎస్కేప్ అవటం విదేశాలకు వెళ్ళాలా, వేరే రాష్ట్రాలకు వెళ్ళాలా?
అవును
వేరే రాష్ట్రాలకు వెళ్తే యలవంక ప్యాలెస్ బెంగళూరులో ఆయనే కొంత ఆస్థానంలో అందులో స్థానం కల్పిస్తున్న సంఘటనలు కూడా మనకి ఈ మధ్య బయటకు వస్తా ఉన్నాయి.
అవును
సో ఈ విధంగా వాళ్ళు కూడా ఈ కేసుల నుంచి తప్పించుకోవటం కోసం తలదాచుకునే ప్రయత్నం అనుచరులు చూస్తున్నారు, ఈయన చేస్తున్నారు. వాళ్ళకి ఇంకొక అవకాశం, ఇంకో మార్గం, వేరే ఆప్షన్ లేదు.
అంటే ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఇక్కడ వీళ్ళు వదిలే ప్రసక్తే లేదు అంటున్నారని మనం అనుకోవచ్చు.
ప్రసక్తి తప్పించుకొని తాత్కాలికంగా తలదాచుకునే పనిలో ఉన్నారు అందరూ, ఒక పైనుంచి కింద వరకు.
ఒకరు కాదు, పైనుండి కింద వరకు అందరూ అదే situation.
Yeah,
Right, thank you so much sir.
thank you.